Lasya Nanditha Sayanna, having been elected a member of the Legislative Assembly, do swear in the name of God that I will bear true faith and allegiance to the Constitution of India as by law established, that I, I will uphold the sovereignty and integrity of India, and that I will faithfully
BRS పార్టీలో తీవ్ర విషాదం నెలకొంది. కంటోన్మెంట్ ఎమ్మెల్యే lasya nanditha మృతి చెందారు. రోడ్డు ప్రమాదంలో ఆమె అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. పటాన్ చెరువు ఔటర్ రింగ్ రోడ్ పైన ఇవాళ తెల్లవారుజామున రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. కారు అదుపు తప్పి డివైడర్ను ఢీకొట్టడంతో ఈ ప్రమాదం జరిగింది. కారులో ప్రయాణిస్తున్న lasya nanditha స్పాట్లోనే ప్రాణాలు కోల్పోయారు. కారు డ్రైవర్కి తీవ్ర గాయాలు కాగా ఆసుపత్రికి తరలించారు. డ్రైవర్ నిద్రమత్తు, ఓవర్ స్పీడ్ కారణంగానే ఈ ప్రమాదం జరిగి ఉంటుందని భావిస్తున్నారు. వెనుక సీట్లో కూర్చున్న lasya nanditha సీట్ బెల్ట్ పెట్టుకుని ఉండుంటే ప్రాణాపాయం తప్పేదని అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఈ నెల పదమూడున ఆమె కారు ప్రమాదానికి గురైంది. నల్గొండలో నిర్వహించిన బహిరంగ సభకు హాజరైన lasya nanditha హైదరాబాద్ తిరుగు ప్రయాణంలో నార్కట్పల్లి వద్ద ఓ రోడ్డు ప్రమాదానికి గురైంది. ఆమె ప్రయాణిస్తున్న కారు రోడ్డు పక్కకు దూసుకెళ్లడంతో ఓ హోంగార్డ్ మృతి చెందాడు. ఈ ప్రమాదంలో లాస్య నందితకు స్వల్ప గాయాలయ్యాయి. ఈ ప్రమాదం జరిగి పది రోజులు గడవక ముందే ఆమె మరో రోడ్డు ప్రమాదానికి గురై ప్రాణాలు కోల్పోయింది. ఓఆర్ఆర్పై పటాన్ చెరువు నుంచి మేడ్చల్ వెళ్తున్న క్రమంలో సుల్తాన్పూర్ వద్ద జరిగిన ప్రమాదంలో ఆమె స్పాట్లోనే మృతి చెందారు. లాస్య ప్రయాణిస్తున్న కారు ముందు వెళ్తున్న లారీని తప్పించబోయి రోడ్డు పక్కకు డివైడర్ను ఢీకొట్టడంతో విషాదం చోటు చేసుకుంది. అతివేగం, నిద్రమత్తే ప్రమాదానికి కారణమని పోలీసులు ప్రాథమికంగా అంచనా వేస్తున్నారు. నార్కట్పల్లి ప్రమాదంలో ఆమె కారు దెబ్బతినగా ఇటీవల కొత్త కారు కొనుగోలు చేశారు. ఈ కారు కూడా ప్రమాదానికి గురి కావడంతో ఆమె ప్రాణాలు కోల్పోయారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తమై ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. కేసు నమోదు చేసుకుని ప్రమాద ఘటనపై ఆరా తీస్తున్నారు. తండ్రి సాయన్న కోరిక మేరకు lasya nanditha రాజకీయాల్లోకి వచ్చారు. రెండు వేల పదిహేనులో జరిగిన కంటోన్మెంట్ బోర్డు ఎన్నికల్లో నాలుగో వార్డు నుంచి సభ్యురాలుగా పోటీ చేసిన ఆమె పరాజయం చెందారు. బీటెక్ చదివిన ఆమె రెండు వేల పదహారు జీహెచ్ఎంసీ ఎన్నికల్లో కార్పొరేటర్గా ఎన్నికయ్యారు. రెండు వేల ఇరవై ఒకటి జీహెచ్ఎంసీ ఎన్నికల్లో ఆమె మరోసారి కవాడిగూడ కార్పొరేటర్గా పోటీ చేసి ఓటమి పాలయ్యారు. గత ఏడాది ఫిబ్రవరి పంతొమ్మిదిన ఆమె తండ్రి కంటోన్మెంట్ సిట్టింగ్ ఎమ్మెల్యే సాయన్న అనారోగ్యంతో మరణించాడు. దీంతో రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో జరిగిన తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ లాస్య నందితకు కంటోన్మెంట్ టికెట్ కేటాయించారు. ఈ ఎన్నికల్లో పదిహేడు వేలకు పైగా మెజారిటీతో విజయం సాధించారు. ఎమ్మెల్యేగా ఎమ్మెల్యేగా ఎన్నికైన మూడు నెలల్లోపే ఆమె రోడ్డు ప్రమాదంలో కన్నుమూశారు.